ఐడియల్ యూత్ మూవ్మెంట్ యువకులలో నైతిక, సామాజిక బాధ్యత పెంపొందించే ఒక యువ సంస్థ. ప్రస్తుత ఆధునిక యుగంలో యువకులు అనేక చెడు వ్యసనాలకు బానిసలుగా మారి తమ కర్తవ్యాన్ని మర్చిపోతున్న తరుణంలో వారిలో ఉన్న సుగుణాలను, నైతిక సామర్థ్యాన్ని ఐవైఎం పెంపొందిస్తుంది. సమాజానికి అనేక మార్గాల్లో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐవైఎం బ్లడ్ డొనేషన్, మెడికల్ క్యాంపులు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును విజయ బ్లడ్ సెంటర్లో నిర్వహించడం జరిగింది. రక్తదానం చేయడం ద్వారా సమాజంలో సహాయం మరియు సంఘీభావం యొక్క భావన పెరుగుతుంది. ఇది ఒకరికొకరు సహాయం చేసే సంస్కృతిని ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమంలో ఐవైఎం రాష్ట్ర కార్యదర్శి ఇస్మాయిల్, అంజుమన్ కమిటీ పిడుగురాళ్ల పట్టణ అధ్యక్షులు MD Usman Mestri, Vijaya blood bank manager Shivashankar గారు, జమాయితే ఇస్లామీ హింద్ జిల్లా ఉపాధ్యక్షులు హఫీజ్ షేక్ మహబూబ్, జమాయితే ఇస్లామీ హింద్ పట్టణ అధ్యక్షులు అబ్దుల్ కరీం, పట్టణ మీడియా బాధ్యులు ఎండి అబ్దుల్ లతీఫ్, ఐవైఎం పట్టణ అధ్యక్షులు అబ్దుల్ కరీం, ఐవైఎం పట్టణ ఉపాధ్యక్షులు ఫిరోజ్, ఐవైఎం పట్టణ సెక్రటరీ గౌస్పీరా, సయ్యద్ కరీముల్లా, ఎండి అలీం, షేక్ సిద్దిక్, పట్టణ ఎస్ఐఓ బాధ్యులు అబ్దుల్ మౌలాలి, నాగుల్ ఆరిఫ్, అమ్మ ల్యాబ్ మహేష్, మునీర్ తదితరులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో యువకులు పాల్గొని రక్తదానంలో పాల్గొన్నారు.
అంటే కొంచెం ఎక్కువ పీకులే, ఏం కాదు. బాబాయ్ బాబాయ్ కొంచెం ఎక్కువ.
యువకులలో నైతిక సామాజిక బాధ్యతను పెంపొందించే ఒక యువకుల సంస్థ, యువ సంస్థ. యుగంలో యువకులు అనేక చెడు వ్యసనాలకు బానిసలుగా మారి తమ కర్తవ్యాన్ని మర్చిపోతున్న తరుణంలో ఐడియల్ యూత్ మూవ్మెంట్ యువకులను ఒక సమాజానికి ఉపయోగించే పనులు చేపట్టడానికి కృషి చేస్తుంది. అందులో భాగంగానే అనేక మెడికల్ క్యాంపులు, అదేవిధంగా రక్తదానాలు చేసే కార్యక్రమాన్ని పెంపొందిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనం piduguralla పట్టణంలో ఈ రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ద్వారా.
కృపాశీలుడైన ఆ సృష్టికర్త పేరుతో ప్రారంభిస్తున్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అంజుమన్ కమిటీ ప్రెసిడెంట్ మా తాతగారైన ఉస్మాన్ సాహెబ్ గారికి, మరియు అలాగే స్థానిక అమీరే ముఖామి అబ్దుల్ కరీం గారికి, మరియు జిల్లా స్థాయి జిల్లా సభ్యులు ఉపసభ్యులు మెహబూబ్ గారికి, అలాగే రాష్ట్ర సభ్య సెక్రటరీ అయిన ఇస్మాయిల్ భాయ్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పేరు సయ్యద్ అబ్దుల్ కరీం. నేను జమాతే ఇస్లామీ హింద్ లోని ఒక శాఖ అయినటువంటి ఐవైఎంకి నేను బాధ్యత బాధ్యునిగా
ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఐడియల్ యూత్ మూవ్మెంట్ అనేక కార్యక్రమాలు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల యువతలో కూడా మంచిగా అందరినీ కూడా చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నిస్తున్నాయి. దానికి అందరం కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తాం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని మా మా సహాయ సహకారాలు సహకారాలు అందరికీ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రక్తదాన శిబిరం ఐడియల్ యూత్ తరపు నుంచి పెట్టడం జరిగింది. జమాతే ఇస్లామీ హింద్ గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ప్రపంచంలో పనిచేస్తుంది. జమాతే ఇస్లామీ హింద్ తరపు నుంచి ఒక వింగ్ ఐఓఎం. ఐఓఎం అంటే ideal youth ideal youth movement. ఈ దీంట్లో ఐడియల్ యూత్ మూవ్మెంట్ అంటే చాలామంది ఏ కార్యక్రమానికి వచ్చినా కూడా, వాళ్ళకి ఏ ఆపద ఉన్నా కూడా ఐడియల్ యూత్ మూవ్మెంట్ తరపు నుంచి ఆదుకుంటున్నారు. ఉదాహరణకి రంజాన్ నెలలో వాళ్ళకి కిట్టులు ఇచ్చి, వాళ్ళకి బియ్యము సరుకులు అన్నీ ఇచ్చి వాళ్ళకి చే చేతన అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల రంజాన్ నెల ప్రతి నెల ఒక ఎవరైతే అనా